Hi friends, welcome back to our channel. P M Kisan ఇరవై ఒక్క విడత పథకానికి సంబంధించి రైతులు ఏ విధంగా దరఖాస్తులు అనేది చేసుకోవాలి, రైతుకు ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి, ఏ విధమైన అర్హతలు కలిగి ఉండాలి, ఏ రోజున పీఎం కిసాన్ ఇరవై ఒక్క విడత పథకానికి సంబంధించిన డబ్బులు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి విడుదలవుతాయి, కంప్లీట్గా వీడియోలో మనమైతే తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూసి వీడియో చూస్తున్న ప్రతి రైతు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలా పీఎం కిసాన్ ఇరవై ఒక్క విడత పథకానికి సంబంధించిన అప్డేట్స్ చాలా నీట్గా మీ మొబైల్లో నా ఛానల్ ద్వారా వీడియోస్ అనేది పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఇరవై ఒక్క విడత అప్డేట్ని అయితే వీడియోలో మనమైతే చూద్దాం. అయితే కొంతమంది రైతులకు మాత్రం ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అనేది పడవు. సో ఫ్రెండ్స్, ఆ రైతులు మనం చూసుకున్నట్టయితే డాక్టర్లు, లాయర్సు, అకౌంటెంట్సు, అటువంటి వారికి పొలం ఉన్న పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది డబ్బులు పడవు. నెక్స్ట్ మనం చూసుకున్న ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఎవరు పే చేస్తున్నారో అలాంటి వారికి కూడాను పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడదు. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ ఇరవై ఒక్క విడత పథకానికి సంబంధించి ఏ రైతులైతే దరఖాస్తులు అనేది చేసుకోలేదు అలాంటి వారు ఈ వీడియోలో నేను చెప్పిన విధంగా చాలా నీట్గా మీరైతే పీఎం కిసాన్ ఇరవై ఒక్క విడత పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోండి. ముందుగా పీఎం కిసాన్ ఇరవై ఒక్క విడత పథకానికి సంబంధించి అర్హుల జాబితాలోని మన యొక్క పేరు అనేది ఉండాలంటే ఖచ్చితంగా ప్రతి రైతుకు ఈ అర్హతలు అనేది ముందు ఉండాలి. సో ఫ్రెండ్స్, ఏ విధమైన డాక్యుమెంట్స్ ఈ పథకానికి సంబంధించి అవసరమైతే ఉంటుందో చూద్దాం. పథకంలోని చేరాలని భావించేవారు కొన్ని డాక్యుమెంట్లు అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలి. అవేంటో ఒకసారి చూడండి. ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి, బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా ఉండాలి, పొలం పట్టా బుక్ అనేది ఖచ్చితంగా ఉండాలి, రిజిస్టర్ మొబైల్ నెంబర్ అనేది ఖచ్చితంగా ఆ యొక్క రైతుకు అనేది ఉండాలి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ స్కీమ్ అర్హతలు భారతీయ పౌరులు అయి ఉండాలి. చిన్న సన్నకారు రైతులు ఎవరైనా సరే ఈ పథకంలోనైతే చేరవచ్చును. వ్యవసాయ పొలం కలిగిన వారికి కూడా పథకం వర్తిస్తుంది. గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాల్లోని రైతులు అందరూ పథకంలో చేరేందుకు అర్హులు. అయితే పీఎం కిసాన్ ఇరవై ఒక్క విడత పథకానికి సంబంధించి ఈ పథకంలోని రైతులనేది ఏ విధంగా చేరాలో ఇప్పుడైతే మనం చూద్దాం. మీరు పీఎం కిసాన్ స్కీమ్లోని చేరాలంటే ఆన్లైన్ ద్వారానే పని పూర్తి చేసుకోవచ్చు. దీనికోసం మీరు పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఫార్మర్ కార్నర్ అనేది ఉంటుంది. అందులోని న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అని కనిపిస్తూ ఉంది.
దీనిపై క్లిక్ చేసి పథకంలోని సులభంగానే ఈ పథకంలో చేరవచ్చును. So friends, P M Kisan mobile app కూడా ఉంది. దీని ద్వారా కూడా పథకంలో అయితే మీరు చేరవచ్చును. పీఎం కిసాన్ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలో చాలా నీట్గా మీకు వీడియోస్ అనేది ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఆ వీడియోస్లో మీకు అర్థం కాకపోతే చాలా నీట్గా నేనైతే మీకు వివరిస్తాను. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లోని అర్హతలు అనేది ఉండి, డాక్యుమెంట్స్ అనేది ఉండి, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇప్పటి వరకు ఆ పథకంలోని మీరు దరఖాస్తులు అనేది చేసుకోకపోతే ఈ రోజు నుండి ఖచ్చితంగా మీరనేది దరఖాస్తులు చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా చేసుకున్న రైతులకు సంవత్సరానికి మనకొచ్చి మూడు సార్లు అయితే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంటు రెండు వేల రూపాయల చొప్పున రైతుల యొక్క అకౌంట్స్కి కేంద్ర ప్రభుత్వం నుండి డబ్బులైతే వేయడం జరుగుతుంది. మనకొచ్చి మొదటి విడతలోని రెండు వేల రూపాయలు అనేది వేస్తారు, రెండో విడతలోని రెండు వేల రూపాయలు అనేది వేస్తారు, మూడో విడతలోని రెండు వేల రూపాయలు అనేది మనం పొందవచ్చును. సో ఫ్రెండ్స్, మనకు వచ్చి ఆరు వేల రూపాయలు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి సంవత్సరం రైతుల యొక్క అకౌంట్స్కి అనుకున్న డేట్స్కి డబ్బులు అయితే పడుతున్నాయి. కావున పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరైతే ఈ పథకంలోని చేరాలనేసి అనుకుంటున్నారో అలాంటి వారు ఖచ్చితంగా ఆధార్ కార్డ్, బ్యాంక్ అకౌంట్, పొలం పట్టా, పాస్బుక్ కంపల్సరీగా ఉండాలి. రిజిస్టర్ మొబైల్ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉండాలి. సో ఫ్రెండ్స్, భారతీయ పౌరులు అయి ఉండాలి. చిన్న సన్నకారు రైతులు ఎవరైనా సరే ఈ పథకంలోని చేరవచ్చును. వ్యవసాయ పొలం కలిగిన వారికి కూడా ఈ పథకం వర్తిస్తుంది. గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాల్లోని రైతులు అందరూ పథకంలో చేరే అవకాశాలు అయితే మీకైతే ఉన్నాయి. కావున చాలా నీట్గా మీరనేది ఈ యొక్క P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోని చాలా నీట్గా మీరనేది ఓపెన్ చేసి మీ మొబైల్లోనే న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చాలా నీట్గా మీరైతే చేసుకునే అవకాశం అయితే కేంద్ర ప్రభుత్వం రైతులకి కల్పించడం జరిగింది. చక్కటి అప్డేట్తో కలుద్దాం. Hi friends, welcome back to our channel. P M Kisan ఇరవై ఒక్క విడత పథకానికి సంబంధించి రైతులు ఏ విధంగా దరఖాస్తులు అనేది చేసుకోవాలి, రైతుకు ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి, ఏ విధమైన అర్హతలు కలిగి ఉండాలి, ఏ రోజున పీఎం కిసాన్ ఇరవై ఒక్క విడత పథకానికి సంబంధించిన డబ్బులు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి విడుదలవుతాయి, కంప్లీట్గా వీడియోలో మనమైతే తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూసి వీడియో చూస్తున్న ప్రతి రైతు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలా పీఎం కిసాన్ ఇరవై ఒక్క విడత పథకానికి సంబంధించిన అప్డేట్స్ చాలా నీట్గా మీ మొబైల్లో నా ఛానల్ ద్వారా వీడియోస్ అనేది పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఇరవై ఒక్క విడత అప్డేట్ని అయితే వీడియోలో మనమైతే చూద్దాం. అయితే కొంతమంది రైతులకు మాత్రం ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అనేది పడవు. సో ఫ్రెండ్స్, ఆ రైతులు మనం చూసుకున్నట్టయితే డాక్టర్లు, లాయర్సు, అకౌంటెంట్సు అటువంటి వారికి పొలం ఉన్న పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది డబ్బులు పడవు. నెక్స్ట్ మనం చూసుకున్న ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఎవరు పే చేస్తున్నారో అలాంటి వారికి కూడాను పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడదు. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ ఇరవై ఒక్క విడత పథకానికి సంబంధించి ఏ రైతులైతే దరఖాస్తులు అనేది చేసుకోలేదు అలాంటి వారు ఈ వీడియోలో నేను చెప్పిన విధంగా చాలా నీట్గా మీరైతే పీఎం కిసాన్ ఇరవై ఒక్క విడత పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోండి. ముందుగా పీఎం కిసాన్ ఇరవై ఒక్క విడత పథకానికి సంబంధించి అర్హుల జాబితాలోని మన యొక్క పేరు అనేది ఉండాలంటే ఖచ్చితంగా ప్రతి రైతుకు ఈ అర్హతలు అనేది ముందు ఉండాలి. సో ఫ్రెండ్స్, ఏ విధమైన డాక్యుమెంట్స్ ఈ పథకానికి సంబంధించి అవసరమైతే ఉంటుందో చూద్దాం. పథకంలోని చేరాలని భావించేవారు కొన్ని డాక్యుమెంట్లు అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలి. అవేంటో ఒకసారి చూడండి. ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి, బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా ఉండాలి, పొలం పట్టా బుక్ అనేది ఖచ్చితంగా ఉండాలి, రిజిస్టర్ మొబైల్ నెంబర్ అనేది ఖచ్చితంగా ఆ యొక్క రైతుకు అనేది ఉండాలి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ స్కీమ్ అర్హతలు భారతీయ పౌరులు అయి ఉండాలి. చిన్న సన్నకారు రైతులు ఎవరైనా సరే ఈ పథకంలోనైతే చేరవచ్చును. వ్యవసాయ పొలం కలిగిన వారికి కూడా పథకం వర్తిస్తుంది. గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాల్లోని రైతులు అందరూ పథకంలో చేరేందుకు అర్హులు. అయితే పీఎం కిసాన్ ఇరవై ఒక్క విడత పథకానికి సంబంధించి ఈ పథకంలోని రైతులనేది ఏ విధంగా చేరాలో ఇప్పుడైతే మనం చూద్దాం. మీరు పీఎం కిసాన్ స్కీమ్లోని చేరాలంటే ఆన్లైన్ ద్వారానే పని పూర్తి చేసుకోవచ్చు. దీనికోసం మీరు పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఫార్మర్ కార్నర్ అనేది ఉంటుంది. అందులోని న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అని కనిపిస్తూ ఉంది. దీనిపై క్లిక్ చేసి పథకంలోని సులభంగానే ఈ పథకంలో చేరవచ్చును. So friends, P M Kisan mobile app కూడా ఉంది. దీని ద్వారా కూడా పథకంలో అయితే మీరు చేరవచ్చును. పీఎం కిసాన్ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలో చాలా నీట్గా మీకు వీడియోస్ అనేది ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఆ వీడియోస్లో మీకు అర్థం కాకపోతే చాలా నీట్గా నేనైతే మీకు వివరిస్తాను. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లోని అర్హతలు అనేది ఉండి, డాక్యుమెంట్స్ అనేది ఉండి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇప్పటి వరకు ఆ పథకంలోని మీరు దరఖాస్తులు అనేది చేసుకోకపోతే ఈ రోజు నుండి ఖచ్చితంగా మీరనేది దరఖాస్తులు చేసుకోవాలి.
సో ఫ్రెండ్స్, ఈ విధంగా చేసుకున్న రైతులకు సంవత్సరానికి మనకొచ్చి మూడు సార్లు అయితే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంటు రెండు వేల రూపాయల చొప్పున రైతుల యొక్క అకౌంట్స్కి కేంద్ర ప్రభుత్వం నుండి డబ్బులైతే వేయడం జరుగుతుంది. మనకొచ్చి మొదటి విడతలోని రెండు వేల రూపాయలు అనేది వేస్తారు, రెండో విడతలోని రెండు వేల రూపాయలు అనేది వేస్తారు, మూడో విడతలోని రెండు వేల రూపాయలు అనేది మనం పొందవచ్చును. సో ఫ్రెండ్స్, మనకు వచ్చి ఆరు వేల రూపాయలు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి సంవత్సరం రైతుల యొక్క అకౌంట్స్కి అనుకున్న డేట్స్కి డబ్బులు అయితే పడుతున్నాయి. కావున పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరైతే ఈ పథకంలోని చేరాలనేసి అనుకుంటున్నారో అలాంటి వారు ఖచ్చితంగా ఆధార్ కార్డ్, బ్యాంక్ అకౌంట్, పొలం పట్టా, పాస్బుక్ కంపల్సరీగా ఉండాలి. రిజిస్టర్ మొబైల్ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉండాలి. సో ఫ్రెండ్స్, భారతీయ పౌరులు అయి ఉండాలి. చిన్న సన్నకారు రైతులు ఎవరైనా సరే ఈ పథకంలోని చేరవచ్చును. వ్యవసాయ పొలం కలిగిన వారికి కూడా ఈ పథకం వర్తిస్తుంది. గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాల్లోని రైతులు అందరూ పథకంలో చేరే అవకాశాలు అయితే మీకైతే ఉన్నాయి. కావున చాలా నీట్గా మీరనేది ఈ యొక్క P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోని చాలా నీట్గా మీరనేది ఓపెన్ చేసి మీ మొబైల్లోనే న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చాలా నీట్గా మీరైతే చేసుకునే అవకాశం అయితే కేంద్ర ప్రభుత్వం రైతులకి కల్పించడం జరిగింది. చక్కటి అప్డేట్తో కలుద్దాం.